Hello friends, welcome back to our channel. So ఈరోజు pesaratt ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సో ఇక్కడ ముందుగా వన్ కప్ పెసలు తీసుకున్నాను. ఆ తర్వాత ముప్పావు కప్పు రైస్ తీసుకున్నాను. వీటిని టూ టు త్రీ టైమ్స్ బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. సో ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఓవర్ నైట్ వీటిని సోక్ చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు మార్నింగ్ వీటిని ఒకసారి మళ్ళీ పొట్టు పోకుండా నీట్గా కడుక్కోవాలి, శుభ్రంగా వాష్ చేయాలి. సో ఇలా లైట్గా మిక్స్ చేస్తూ వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకోవాలి. సో ఎక్కువ ఉన్నాయి కాబట్టి టూ టైమ్స్ వేసుకోవాలి. సో ఇలా సగం వేసేసుకోవాలి ఇందులో. ఓకే అండి, సో సగం వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం, అలాగే పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట, ఓకేనా. సో ఫస్ట్ అయితే గ్రైండ్ చేసేసాను. సో ఇది సెకండ్ టైం నేను గ్రైండ్ చేస్తున్నాను. వాటర్ ఎక్కువ ఉన్నాయి కదండి ఇందులో, వాటర్ అయితే నేను తీసేసాను అనమాట. కొద్దిగా తీసేసి ఆ తర్వాత గ్రైండ్ చేసుకున్నాను. సో జీలకర్ర ముందు వేయలేదండి, సో ఈసారి నేను జీలకర్ర అయితే యాడ్ చేశాను. ఓకే అండి, గ్రైండ్ చేసిన తర్వాత దీన్ని కూడా అదే బౌల్లో తీసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి గ్రైండ్ చేసుకొని వేసుకున్నాను అనమాట. కొద్దిగా వేసుకోవాలండి. ఆ తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, తక్కువ అనిపిస్తే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. సో ఇలా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో వాటర్ ఎక్కువగా పోయకుండా జస్ట్ మనం ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని సో బ్యాటర్ ఇలా సేమ్ దోశ ఎలా వేస్తామో అలాగే వేసేసుకోవాలి. మీరు కావాలంటే దీనిపైన ఇవి ఫ్రై అయిన తర్వాత దీనిపైన సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. ప్యాన్ ఎక్కువ వేడి అవ్వకూడదండి, ఎక్కువగా వేడి అయిపోతే మళ్ళీ దోశలు అనేవి అంత పర్ఫెక్ట్గా రావు.
ఓకే అండి, సో చూసారు కదా, pesaratt రెడీ అయిపోయింది. ఇప్పుడు అల్లం చట్నీ చూసేయండి.
అల్లం చట్నీ కోసం ముందుగా కడాయి పెట్టేసుకోవాలి. అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత అల్లం ఇలా ఒక రెండు మూడు ఇంచుల వరకు అల్లం ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సో చూడండి కలర్ చేంజ్ అయింది కదా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ధనియాలు రెండు టీ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పప్పులండి, పుట్నాల పప్పు అంటారు కదా, వన్ టేబుల్ స్పూన్. అలాగే రెడ్ చిల్లీస్ ఇవి వేసుకోవాలి, ఒక త్రీ ఫోర్ మీ స్పైసీనెస్ అకార్డింగ్ వేసుకోండి. ఫ్రై చేసేసుకోవాలి వీటిని కూడా. సో వన్ మినిట్ ఫ్రై చేసిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు అలాగే వెల్లుల్లి రెబ్బలు, సో చూస్తున్నారు కదా, ఒక ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకొని వీటిని కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. కొద్దిగా వీటిని కూడా ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసుకోవాలి. సో వేసుకొని టమాటాలు బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకోవాలి ఇందులోనే. టమాటాలను బాగా సాఫ్ట్గా మగ్గించుకోవాలి. సో టమాటాలు మగ్గిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు వేసుకోవాలి. కొద్దిగా వేసుకోవాలండి చింతపండు, ఎక్కువ వేసుకోకూడదు, పుల్లగా అయిపోతుంది చట్నీ. వేసుకొని ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసేయాలి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి.